సభ్యులు మాట్లాడి ఇంగ్లీష్ మీడియం తెలుగు మీడియం కించపరిచారు అధ్యక్ష. మీరు ఇంగ్లీష్ మీడియంలో చదివారు, మీనింగ్ కమ్యూనికేట్ అయింది అధ్యక్ష.
కూర్చో కూర్చో
బుక్ లో రీడ్ అవుట్ చేసిన తర్వాత మెసేజ్ కమ్యూనికేట్ అయింది అధ్యక్ష. మెసేజ్ కమ్యూనికేట్ అయింది. వాళ్ళు ఇంగ్లీష్ మీడియం గురించి మాట్లాడారు.
మంత్రి గారు, ఇందులో ఒకవేళ ప్రింటింగ్ మిస్టేక్ ఉంటే ఉండొచ్చు, ఆయన క్లియర్ గా చెప్పారు.
చెప్పారు కదా అధ్యక్ష. గవర్నర్ గారు ఏం చదివారు ఇంగ్లీష్ లో?
ఒకవేళ అందులో ఏముందో చూడండి.
గవర్నర్ గారు ఇంగ్లీష్ లో చదివిందని వాళ్ళు ఇంగ్లీష్ అడిగారు కాబట్టి మా మంత్రి గారు ఇంగ్లీష్ లో చెప్పారు.
ఉద్యోగ కల్పన ధ్యేయంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది.
తెలుగును గౌరవించాల్సిందే. అధ్యక్ష, చిన్న
అధ్యక్ష, అధ్యక్ష,
ప్లీజ్ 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 కూర్చోండి.
అది కాదు అధ్యక్ష, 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 ఇప్పుడు అధ్యక్ష, ఇప్పుడు ఒక విషయం అధ్యక్ష, ఇప్పుడు గవర్నర్ గారు ఇంగ్లీష్లో మాట్లాడారు, ఇంగ్లీష్ పుస్తకం నా దగ్గర ఉంది, క్లియర్గా నేను చెప్పాను అధ్యక్ష.
లోకేష్ గారు మాట్లాడు. ప్లీజ్ ప్లీజ్ లోకేష్ గారు మాట్లాడు.
మాట్లాడుతూ తెలుగు పుస్తకం చదవాలి అన్నారు. నేను ఒకటే చెప్తున్నా అధ్యక్ష, మళ్ళీ ఒక సందర్భంలో ఇంగ్లీష్ అంటారు, ఇంకో సందర్భంలో తెలుగు అంటారు అధ్యక్ష. పార్టీ విధానం ఇది, చాలా ప్రభుత్వ విధానం ఇది, చాలా క్లారిటీగా గవర్నమెంట్ పాలసీ ఇది. గతంలో ఎన్ని పరిశ్రమలు పోయినాయి అటు కూడా స్పీచ్లో చెప్తా, వాకౌట్ చేయకుండా చూసుకోండి అధ్యక్ష. ఎందుకంటే మళ్ళీ మాట్లాడేసి వాకౌట్ చేసే అలవాటు అధ్యక్ష. దయచేసి గౌరవ సభ్యులు కూర్చోమనండి, వాకౌట్ చేయకుండా ఉంటే అన్ని వివరాలు చర్చిద్దాం అధ్యక్ష. చర్చ జరగాలి, ఈ ప్రభుత్వ విధానం ఏదంటే అది మాడకూడదు, చర్చ జరగాలనేది ప్రభుత్వ విధానం అధ్యక్ష.
మీరు
ఇది పార్టీ ప్రభుత్వ విధానం.
మీ రిప్లైలు ఇవ్వండి, రిప్లైలు ఇవ్వండి.
ఒక్క నిమిషం అధ్యక్ష, ఒక్క నిమిషం అధ్యక్ష. ఇప్పుడు 6.5 లక్షల కోట్లు, త్రిమూర్తులు గారు కొంచెం ఒకసారి వినండి సార్, చెప్తున్నాను, చదువుతున్నాను సార్. ఫోర్త్ పేజ్లో to date investors have pledged investment of 6.5 lakh crores with an employment potential of over 4 lakh jobs. ఇది చెప్పారు అధ్యక్ష.
సరే, క్లోజ్ చేయండి.
అంటే ప్రొవైడ్ చేసా కానీ not appointed. అంటే ప్రొవైడ్ చేసాము, not appointed, నియమించామని అనలా మనం.
అధ్యక్ష, అధ్యక్ష, ఓకే ఓకే, కొంతమంది సభ్యులకి ఇంగ్లీష్ రాదని వాళ్ళే అన్నారు కనుక మీరే అన్నారు కదా అధ్యక్ష. ఓకే చెప్పలేను తెలుగులో కూడా అధ్యక్ష, చాలా మీరే అన్నారు అధ్యక్ష, నేను అనలేదు, నేను ఎక్కడ అనలేదు అది, నేను ఎక్కడ అనలేదు అది అధ్యక్ష.
కూర్చోండి, కూర్చోండి, దయచేసి కూర్చోండి, కూర్చోండి మెంబర్స్ కూర్చోండి, దయచేసి కూర్చోండి.
గౌరవ సభ్యుల నుంచి మాకు ఇంగ్లీష్ రాదు, తెలుగులో మాట్లాడండి అని చెప్పారు అధ్యక్ష.
భరత్ గారు కూర్చోండి.
తెలుగు పుస్తకం తీసుకుని నేను చెప్తాను అధ్యక్ష. మూడో పేజీలో ఇప్పటి వరకు ఇన్వెస్టర్లు 6.5 లక్షల కోట్లు పెట్టుబడులు పెట్టారు మరియు 4 లక్షల మందికి ఉపాధి అవకాశాలు.
అవకాశాలు కల్పించబడింది, నియమించలేదు, అవకాశాలు కల్పించబడింది. ఆపర్చునిటీ క్రియేట్ చేశాం, Opportunity create చేశాం.
Please please.
మేము 4 లక్షల ఉద్యోగాలు ఇచ్చామని చెప్పామా? 4 లక్షల ఉద్యోగాలు ఇచ్చాము అని చెప్పలేదు.
ఇప్పుడు
అవకాశాలు కల్పించబడి, నియమించామని చెప్పలేదు. తెలుగులో చెప్తున్నా అధ్యక్ష,
నాకు ఒకటి పంపించండి సెక్రటరీ గారు, నాకు ఆ బుక్ ఒకటి పంపించండి.
తెలుగులో చదువుకోవాలి అధ్యక్ష. మీరు తీసుకోండి అధ్యక్ష, నో ప్రాబ్లం.
Sir Telugu English sir? ఆ బుక్ ఒకటి పంపించండి.
రెండు పంపించండి మేడం గారు.
అన్నీ కాదన్న, క్లారిఫికేషన్ ఇచ్చేసాము, ఇది మా పాయింట్.
తప్పు చెప్పారు సార్.
అదే అవకాశాలు కల్పించబడ్డాయి, ఆపర్చునిటీ క్రియేట్.
ఆపర్చునిటీ.
మూడో పేజా?
తెలుగులో 4 లక్షల మందికి అవకాశాలు కల్పించబడినది.
అవకాశాలు అవకాశాలు.
అవకాశాలు ఇవి నియామకాలు కాదు. అది నియమించడానికి అవకాశాలు కల్పించడానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది.
ఓకే ఎల్ఓపి గారు,
సార్ అధ్యక్ష, చైర్మన్ గారు, దయచేసి ఇప్పుడున్న సందర్భం ఏంటంటే ఇంగ్లీష్ వెర్షన్కి తెలుగు వెర్షన్కి సమ్ డిఫరెన్స్ ఉంది. భాషలోనూ భావంలోనూ తేడా ఉంది. అది వాస్తవం, అది కాదనడానికి లేదు. కాబట్టి ఆ జరిగిన పొరపాటును సరిదిద్దుకుంటాము. కానీ వారు చెప్తుంది ఏంటంటే ఫ్యూచర్లో వస్తాయి 4 లక్షల ఉద్యోగాలని ఇప్పుడు ప్రభుత్వం కన్ఫర్మ్ చేస్తుంది.
అది అవకాశాలు కల్పించాము, అవకాశాలు కల్పించాము అన్నారు,
ఎస్, నేను చెప్తాను అదేనండి. మీరు ఫ్యూచర్లో వస్తాయనేది మీరు మీ తాలూకా భావం, మీ ప్రభుత్వం తాలూకా ఉద్దేశం. Absolutely there is no controversy, absolutely there is no controversy.
అంతే అంతే.
నేను అది కాదు.
అధ్యక్ష, ఈరోజు పెట్టుబడులు పెట్టేదానికి ఒప్పందాలు కుదిరించుకున్నాం. ప్రాజెక్టులు గ్రౌండ్ అవుతున్నాయి, ఒప్పందాలు ఇన్ని లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని వాళ్ళు అన్నారు. అవకాశాలు ఇంగ్లీష్ తెలుగులో కూడా చాలా స్పష్టంగా ఉపాధి అవకాశాలు కల్పించబడింది ఉంది. మీరు third page sir, last point చదవండి సార్. థర్డ్ పేజ్ గౌరవ సభ్యులు ఏమనుకోకపోతే దయచేసి నేను కోరేది లాస్ట్ పాయింట్ సార్, చాలా స్పష్టంగా ఉంది. ఇక్కడ ఏమంటే సార్, ఈ రోజు పెట్టుబడులు పెడితే 2-3 సంవత్సరాలు పడితే ఉద్యోగాలు వచ్చేదానికి. అది నేను అనేది, అదే చెప్తున్నాను. మేము ఇప్పుడు కల్పించామనలేదు త్రిమూర్తులు గారు, మేము ఇప్పుడే కల్పించామని ఎక్కడ అనలేదని మేము చెప్తున్నాం సార్. మేడం గారు
ఓకే ఓకే, ప్లీజ్ క్లోజ్ చేయండి దీన్ని క్లోజ్ చేయండి.
ఏమన్నారంటే 4 లక్షల ఉద్యోగాలు ఇచ్చారు మీరు అని చెప్పారు, ఎక్కడ ఇచ్చారని అడిగారు.
హలో ఎల్ఓపి గారు మాడతారా?
మేము వాస్తవాలు మాట్లాడుతున్నాం అంతే అధ్యక్ష.
Okay,
Thank you.
ఏదైతే గవర్నర్ గారి ప్రసంగంలో ఉన్న ఇంగ్లీష్ వెర్షన్కి తెలుగు వెర్షన్కి సమ్ డిఫరెన్స్ ఉన్నదనేది ఇప్పుడు డిస్కషన్ జరుగుతుంది. దాని ప్రకారము 4 లక్షల ఉద్యోగాలు కల్పించబడిందని తెలుగులో వచ్చింది. మా గౌరవ మంత్రి గారు చెప్తుంది ఏంటంటే, కాదు బాబు కూర్చో, ఇగో అమ్మా నువ్వు నీకు నువ్వు మనం వాడుక భాష మనం రోజు మాట్లాడుకుంటాము, నేను మీతో కాంట్రవర్సీకి రావట్లేదు. చదువు 4 లక్షల మందికి ఒక విషయం అధ్యక్ష 4 లక్షల మందికి అవకాశాలు కల్పించబడినది. కల్పించబడింది అంటే అర్థం ఏంటి? అవకాశం అంటే కల్పించబడింది, కల్పించబడింది అంటే కూర్చోండి, మాట్లాడతాను, కూర్చోండి, తప్పది.
ఎల్ఓపి గారు, మంత్రి గారు కూర్చోండి,
అది మంత్రులు కూర్చొని మాట్లాడతాను. ఏంటిది ఏంటిది
నియమించలేదు. 4 లక్షల మంది నియమించామంటే మీరు అడగచ్చు.
మంత్రి గారు కూర్చోండి. ఇప్పుడు ఎల్ఓపి గారు వాళ్ళ యొక్క విధానం చెప్పారు.
4 వందల లక్షల
ఐదు
ఫ్యూచర్లో
మేము చెప్పింది ఎందుకంటే మంత్రులు వేస్తే ఎలా అవుద్ది? దయచేసి నో not correct, కూర్చోమనండి ఇది సార్, దయచేసి ఇక్కడ కాంట్రవర్సీ అది.
చెప్పండి చెప్పండి, కూర్చోండి, చెప్పండి.
కానీ ఇప్పుడు మంత్రి గారు చెప్తుంది ఏంటి, గౌరవ మంత్రి గారు ఫ్యూచర్లో వస్తాయి అవకాశాలకి ప్రయత్నాలు జరుగుతున్నాయి, ఇవన్నీ వస్తున్నాయి అని చెప్పారు.
అంతే, క్లోజ్ చేయండి.
ఎస్, అది చెప్పండి, మా సబ్జెక్ట్ దాని మీద మాట్లాడతారు.
ఓకే, చెప్పారుగా, చెప్పారు మేడం.
ఒకటి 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 ఇంకోటి ఇంకోటి ఇంకో దాన్ని చిన్న ఇంకోటి యాడ్ చేస్తాను. దీన్ని కరెక్ట్ చేయండి, దీన్ని కరెక్ట్ చేయండి, దీన్ని కరెక్ట్ చేయండి. దీన్ని ఎవరైతే వెర్షన్ రాశారో, ఎవరైతే వెర్షన్ తెలుగు వెర్షన్ చేశారో వాళ్ళని కరెక్ట్ చేయండి, కరెక్ట్ చేయండి. తప్పేముంది? కరెక్ట్ చేస్తామని చెప్పడానికి వచ్చిన ఇబ్బంది ఏంటి?
కూర్చోండి
వచ్చిన ఇబ్బంది ఏంటి? కరెక్ట్ చేస్తామని చెప్పడానికి ఇబ్బంది ఏంటి?
మంత్రి గారు, కూర్చోండి. అవసరంలా, క్లారిఫై అయింది, కూర్చోండి.
దాన్ని ఎందుకు వెనకేస్తే రావాలి?
ఏమంటే క్లారిఫై అయింది
తప్పుదా ఏంటి? ఈ తెలుగు తప్పుదా ఏంటి? తప్పుదా ఉంటే మాత్రం sorry sorry sir, sorry sir, తప్పుదా ఉంటే మాత్రం I'm objecting, no no correct.
నానా. లోకేష్ గారు
మా మెంబర్ చెప్పింది కరెక్ట్, అది తప్పుదా ఏంటి? నో, నేను I'm my next no no ఒప్పుకున్నాను కదా.
బ్రో, మంత్రి గారు, లోకేష్ గారు క్లియర్ గా చెప్పారు, లోకేష్ గారు క్లియర్ గా చెప్పారు.
కానీ ఈయనకి ఎందుకండి మధ్యని?
కూర్చోండి. అరే దీనికి కూర్చోండి, ఇంకా కూర్చోండి. ఎల్ఓపి గారు కూర్చోండి. అమ్మా నువ్వు చెప్పమ్మా, కంటిన్యూ చేయి, కంటిన్యూ చేయి.
గౌరవ ముఖ్యమంత్రి గారు అధికారంలోకి వచ్చాక తొలి సంతకమేమో మెగా డిఎస్సి మీద పెట్టారు అధ్యక్ష. 6 నెలల్లో డిఎస్సి ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు అధ్యక్ష. 9 నెలలు అయ్యింది అధ్యక్ష, ఒక్క టీచర్ పోస్ట్ కూడా భర్తీ చేయలేదు అధ్యక్ష. అలాగే తీసుకుంటే గౌరవ మంత్రివర్యులు లోకేష్ గారు జనవరి 1వ తేదీన జాబ్ క్యాలెండర్ ఇస్తామని మంత్రివర్యులు చెప్పడం జరిగింది అధ్యక్ష. క్యాలెండర్ ఇయర్ మారిపోయింది కానీ జాబ్ క్యాలెండర్ మాత్రం ఇవ్వలేదు అధ్యక్ష. అలాగే ప్రభుత్వ ఉద్యోగుల పరిస్థితి, ప్రభుత్వ ఉద్యోగులకి ఏంటంటే 9 నెలల్లో ప్రభుత్వం తాలూకు నిజ స్వరూపం తెలిసిపోయింది అధ్యక్ష. ఎందుకంటే ఒక్క డిఏ కూడా 9 నెలల్లో ఇవ్వలేదు అధ్యక్ష. అసలు ఒక్క డిఏ కూడా ఇవ్వని ఏడాది ఏదైనా ఉందంటే అది ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న ఈ పరిపాలనలోనే అధ్యక్ష.
అలాగే అధికారంలోకి రాగానే ఐఆర్ ఇస్తామన్నారు అధ్యక్ష. 9 నెలలు అయింది, 9 పైసలు కూడా ఇవ్వలేదు అధ్యక్ష. ఉద్యోగులకేమో పిఆర్సీ ఇస్తామన్నారు అధ్యక్ష. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు వేసిన పిఆర్సీ కమిషన్ చైర్మన్ ఏమో బెదిరించి రాజీనామా చేయించారు అధ్యక్ష. ఇప్పుడు 9 నెలలు అయినా కూడా కొత్త చైర్మన్ ని అపాయింట్ చేయలేదు అధ్యక్ష.
మీరు
9
నోరుందని అవాస్తవాలు చెప్పడం కరెక్ట్ కాదు అధ్యక్ష.
అధ్యక్ష చైర్మన్లు బెదిరిస్తాయంట అధ్యక్ష. ఎక్కడ బెదిరించా? మేడం గారు వైకాపా ప్రభుత్వం అనుకుంటున్నారు, ఇది ఎన్డీఏ ప్రభుత్వం అధ్యక్ష. ఇక్కడ ఎవరిని బెదిరించట్లేదు మేము.
ఓకే,
చట్టపరంగా ఏముందో చేస్తాం. చైర్మన్లు బెదిరించాలంటే ఎట్లా అధ్యక్ష? ఇది సార్ సిపిఎస్ రద్దు చేస్తా అన్నారు, రద్దు చేశారా చెప్పమనండి.
సార్, ఏపీపీఎస్సీ చైర్మన్ ఉదయ్ భాస్కర్ బెదిరించి రాజీనామా చేయించారు.
సార్ సరెండర్లు ఎన్ని పెండింగ్ పెట్టి వెళ్ళారు సార్? పోలీస్ సోదరులు రావాల్సిన సరెండర్ చాలా పెండింగ్ పెట్టారు. మన ప్రభుత్వ అధికారులకు వచ్చిన సరెండర్ మనం 1 సరెండర్ క్లియర్ చేసాం సార్, బ్యాలెన్స్ కూడా క్లియర్ చేస్తాం సార్.
సంక్రాంతికి ఇచ్చిన
జీతాలు సకాలంగా 1వ తారీఖు నాడు చెల్లిస్తున్నాము. ఏం చేస్తున్నాం? సింపుల్ గా ఇట్లా చైర్మన్లు బెదిరించారంటే మీరు ఒప్పుకుంటే ఎట్లా అధ్యక్ష? ఇది దయచేసి అర్థం చేసుకో అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్,
ఎన్ని రికార్డు నుంచి తొలగించాలి అధ్యక్ష. చైర్మన్లు బెదిరించాం, ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష.
మీరు రిప్లైలో చెప్పండి, మీరు రిప్లైలో చెప్పండి, రిప్లైలో చెప్పండి.
దయచేసి అర్థం చేసుకోవాలని కోరుతున్నాం.
9 నెలల్లో కాంట్రాక్ట్ ఉద్యోగులు, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు రోడ్డెక్కే పరిస్థితి అయితే వచ్చింది అధ్యక్ష. వీటన్నిటి మీద కూడా గవర్నర్ గారు అయితే తన ప్రసంగంలో చెప్పలేదు అధ్యక్ష. అలాగే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళు లేకపోతే మోడీ గారు ప్రభుత్వమే ఉండదు అనేసి పెద్దలందరూ చెప్తూ ఉంటారు అధ్యక్ష. అంటే చాలా మంచి అవకాశం అధ్యక్ష.
నో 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 నో, నేను ఒప్పుకోవట్లేదు.
అంటే
I'm sorry అధ్యక్ష. No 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 no. ఎవరు చెప్పారు అధ్యక్ష అది? ఎవరు చెప్పారు? ఎవరు చెప్పారమ్మా? ఎవరు చెప్పారు తల్లి? ఎవరు చెప్పారు సార్? అధ్యక్ష, రాష్ట్ర ప్రయోజనాల కోసం అన్కండిషనల్ గా ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ అటు పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, ఇద్దరు నాయకులు కలిసికట్టుగా ఇండియాకి సపోర్ట్ చేశారు ఎన్నికల ముందల. ఎన్నికలు అయిన తర్వాత రిజల్ట్స్ వస్తుంటే కరెక్ట్ గా 1 అవర్ తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వయంగా హోంమంత్రి గారికి, ప్రధానమంత్రి గారికి ఫోన్ చేసి కంగ్రాచులేషన్స్, కలిసికట్టుగా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం మూడోసారి ఏర్పడుతుంది అని అన్కండిషనల్ సపోర్ట్ ఇచ్చాం అధ్యక్ష. మేము పదవులు అడగలేదు అధ్యక్ష. రాష్ట్రానికి నిధులు ఇవ్వండి, రాష్ట్రాన్ని కాపాడండి, దివాలా ఎత్తేసింది, చాలా ఆర్థిక ఇబ్బందులు ఉంది, గత ప్రభుత్వం చేతకంతనం వల్ల ఇబ్బంది పడుతున్నాం, మీరు ఆదుకోండి అని చెప్తే రైల్వే జోన్ తీసుకొచ్చా అధ్యక్ష, విశాఖ ఉక్కుని కాపాడే అధ్యక్ష, చివరి అమరావతిని నిధులకి తీసుకొచ్చే అధ్యక్ష, పోలవరంకి నిధులు తీసుకొచ్చే అధ్యక్ష. అది మన ఈ రోజు మన ప్రభుత్వానికి ఉన్న చిత్తశుద్ధి అధ్యక్ష. మేము ఎక్కడ చెప్పలేదు అధ్యక్ష. దయచేసి మేడం గారు విత్డ్రా that point. మేము ఒప్పుకోవట్లేదు అధ్యక్ష. అది మటుకు ఏదో మేము సపోర్ట్ చేయకపోతే మేము ఎక్కడో చెప్పినట్లు ఇది సత్యదూరం అధ్యక్ష. మేడం గారు విత్డ్రా that point అధ్యక్ష. ఇది చాలా సీరియస్ గా మేము తీసుకుంటాం అధ్యక్ష.
అందరూ అంగీకరించాల్సిన నిజం, మన రాష్ట్రంలో ఉన్న ఎంపీల మీద కేంద్ర ప్రభుత్వం ఆధారపడి ఉంది అనేది నిజం కదండి అధ్యక్ష. సో ఇది చాలా మంచి అవకాశం అని చెప్తున్నాను అధ్యక్ష.
మీ
ఎంత మంచి అవకాశాన్ని
అధ్యక్ష చూడండి అధ్యక్ష, మాట మార్చుతారు. స్టేట్మెంట్ ఏంటి? మనోడే రాస్తున్నాడు, స్టెనో ఉన్నాడు, స్టేట్మెంట్ ఇవ్వండి అధ్యక్ష. నేను అది రికార్డ్ నుంచి తొలగించాలి అధ్యక్ష. అది సీరియస్ అలిగేషన్.
No serious allegation చేశారు. మేడం గారు మా పైన ఆరోపణలు చేస్తున్నారు. నేను ఎక్కడో స్టేట్మెంట్ ఇచ్చినట్టు మాట్లాడినట్టు ఉంది, లేదా తెలుగుదేశం పార్టీ సభ్యులు ఏదో స్టేట్మెంట్ ఇచ్చినట్టు మాట్లాడారు, కరెక్ట్ కాదు అధ్యక్ష.
ఏమన్నా
నో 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 మేడం గారు హ్యాస్ టు విత్డ్రా that అధ్యక్ష.
1 minute,
no no చాలా స్పష్టంగా అధ్యక్ష, మేడం గారు ఏమన్నారంటే మేము ఎక్కడో స్టేట్మెంట్ ఇచ్చినట్టు మా పైన కేంద్ర ప్రభుత్వం ఆధారపడి ఉంది అని వక్రీకరిస్తూ మేడం గారు స్టేట్మెంట్ ఇచ్చారు అధ్యక్ష.
ఏమంటారు?
నేను మళ్ళీ చెప్తున్నా, అన్కండిషనల్ సపోర్ట్ చేశాం, రాష్ట్ర ప్రయోజనాల కోసం చేశాం. గత 9 నెలలు పూర్తి చేయలేదు సార్. మీరేమన్నారు అధ్యక్ష? ఒక్క నిమిషం, మీ నాయకులు ఏమన్నారు అధ్యక్ష? పులివెందుల ఎమ్మెల్యే ఏమన్నారు గతంలో? మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తా అన్నాడు. ఏమైంది? మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తానని ఆనాడు చెప్పారో చెప్పలేదా?
అన్ని
చెప్పారో చెప్పలేదా?
బిల్లులు సపోర్ట్ చేశారు వాళ్ళకి.
అన్ని బిల్స్ మీరు 5 సంవత్సరాలు సపోర్ట్ చేశారు. ఏమైంది? ప్రత్యేక హోదా తీసుకురాలేదు. మేము మళ్ళీ చెప్తున్నాం, తెలుగుదేశం పార్టీ జనసేన సభ్యులు కూడా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ జనసేన రెండు పార్టీలు కలిసి అన్కండిషనల్ గా ఇండియన్ మేము సపోర్ట్ చేశాం. ఎన్నికల ముందర కూడా చెప్పాం ప్రజలకి. నేను చెప్పాను అధ్యక్ష. ఒక్క నిమిషం సార్, మేము 2000 ఒక్క నిమిషం 24 ఎన్నికల్లో ఏం చెప్పాం? డబుల్ ఇంజిన్ సర్కార్ అని చెప్పాం. డబుల్ ఇంజిన్ సర్కార్ ఇప్పుడు వచ్చింది. కేంద్రం రాష్ట్రం ఒకే ప్రభుత్వం ఉంది. రైల్వే జోన్ ఎవరు కాపాడారా? నేను కాపాడాను. విశాఖ మీరు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు.
ప్లీజ్ ప్లీజ్
13,000 కోట్లు చంద్రబాబు గారు పైన ఉన్న నాయకత్వం మేము తీసుకొచ్చాం అధ్యక్ష. 13,000 కోట్లు తీసుకొచ్చాం. మీ ఉత్తరాంధ్ర ఎమ్మెల్సీలు మారమనండి. మీరేం చేశారు 5 సంవత్సరాలు?
ఓకే మంత్రి గారు ప్లీజ్.
ఏం చేశారు మీరు 5 సంవత్సరాలు? అడుగుతున్నా. అమరావతి నిధులు ఎవరు తీసుకొచ్చారు? మేము తీసుకొచ్చాం. పోలవరం గాలి వదిలేశారు మీరు. బుల్లెట్ దిగినా అని మీ మంత్రి గారు అడిగారు. ఏమెవరైనా పెద్ద మాట్లాడతారు. పోలవరం నిధులు తీసుకొచ్చిన ఎవరు?
లోకేష్ గారు
RNR ప్యాకేజీకి మొన్న 1000 కోట్లు రిలీజ్ చేశాం. నో అధ్యక్ష, I'm protesting. Madam గారు has to withdraw that statement. అది కరెక్ట్ కాదు అధ్యక్ష. I'm sorry. Okay, సభ్యులు ఉన్నారని చెప్పొచ్చు, I have no problem. కానీ ఏదో మేము వాళ్ళని థ్రెటన్ చేస్తున్నట్టు, ఏదో మా పైన ఆధారపడే పదం వాడతాం కరెక్ట్ కాదు అధ్యక్ష. మేము ఏనాడో అనలేదు. మా సపోర్ట్ అన్కండిషనల్.
పరిశీలిద్దాం రికార్డ్.
రాష్ట్ర ప్రయోజనాల కోసం కేంద్ర ప్రభుత్వాన్ని మేము సపోర్ట్ చేస్తున్నాం.
ఓకే,
అది చాలా క్లారిటీగా ఉంది అధ్యక్ష. కానీ దయచేసి అది మటుకు రికార్డుని తొలగించాలి అధ్యక్ష.
ఆ రికార్డును పరిశీలించి చూద్దాం. ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు
చాలా.
అధ్యక్ష,
చూడాలి కదా. ఇప్పుడు ఆ రికార్డు చూసి ఆ మాటలు ఉంటే తొలగిస్తాం. కూర్చోండి ఎల్ఓపి గారు.
అధ్యక్ష, విద్యాశాఖ మంత్రి గారు వచ్చి మాట్లాడుతూ చాలా ఆవేశంగా ఆయన తాలూకా మాటలు చెప్తున్నారు. నేను మీ ద్వారా ఆయనకి మీ ద్వారా ప్రభుత్వాన్ని అడుగుతుంది ఏంటంటే, ఇవాళ జరుగుతున్న చర్చలో మా సభ్యులు అడిగింది ఏంటి, ఈ ప్రభుత్వం ఇవాళ కేంద్రంలో ఉన్న ప్రభుత్వం ఈ మన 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 ఈ కూటమి ప్రభుత్వమే ఆధారపడి ఉంది అక్కడ, కాబట్టి ఈ రాష్ట్రానికి కావాల్సిన ప్రయోజనాలు రావాలనేది ఆవిడ ఉద్దేశం.
నా కూర్చోండి.
ఆవిడ తాలూకు ఉద్దేశం, ఆవిడ ఉద్దేశం ఏంటి? ఆ ఉద్దేశాన్ని, ఆ ఉద్దేశం కాదు అవునా అనేది
అరే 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 కూర్చోండి మంత్రి గారు.
సార్
అరే ఆయన
దయచేసి మంత్రి గారు కూర్చోవాలి,
సార్ చెప్పండి సార్, చెప్పండి చెప్పండి చెప్పండి
చెప్పిందంతా పూర్తవనండి.
దయచేసి కూర్చోవాలి.
ఆయన చెప్పింది పూర్తయిన తర్వాత మీరు మాట్లాడండి. మళ్ళీ మీరు మీరు మాట్లాడండి.
ఏమనుకో, don't think otherwise, ఎందుకంటే సాంప్రదాయంతో వెళ్ళాలి.
మళ్ళీ మీరు చెప్పదలుచుకున్నది చెప్పండి
ఏంటి ఆయన అడిగింది అది, ఆమె చెప్పింది అది కాదు, మా మీద ఆధారపడలేదు, లేదు మాకు అవసరం లేదు అని అంటే అదొక వేరే విషయం. ఇప్పుడు మీరే చెప్తున్నారు రాష్ట్ర ప్రయోజనాల గురించే మేము ఉన్నామని. ఎస్, రాష్ట్ర ప్రయోజనం, ఆ రాష్ట్ర ప్రయోజనాల్లో భాగంగానే ఈ రాష్ట్రానికి ప్రయోజనం కలిగించే ఈ అంశాలు చేయమని చెప్తుంది మా సభ్యురాలు. ఆ ప్రయోజనాలు తీసుకోమనే చెప్తుంది మా సభ్యురాలు. అంతకంటే ఇంకో ఉద్దేశం లేదు. మీరు చెప్తున్నారు ఏమని, మా ఈ అప్రస్తుతంగా సభలో లేని వ్యక్తులను వచ్చి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి పేరు కూడా ఆయన తీసుకున్నారు. మరి అంతకుముందు ప్రభుత్వంలో 2004 నుంచి 2014 నుంచి 19లో ఉన్నప్పుడు ఏంటి మరి ప్రత్యేక హోదాను తీసుకుని ప్రత్యేక ప్యాకేజీకి వచ్చి మీరు వచ్చి అయిపోలేదా? ఇంత వాళ్ళతో ఒత్తాస అయిపోలేదు ఆ రోజు? ఆ రోజు రాష్ట్ర ప్రయోజనాలు కనిపించలేదా? ప్రత్యేక ప్యాకేజీ రావాలనే విషయం వారికి తెలియదా? ఎందుకు చేశారు అది? ఎందుకు చేశారు? అప్పుడున్న సందర్భం బట్టి ఆ కార్యక్రమాన్ని లేకపోతే ఈ కర్మ ఎందుకు ఈ రాష్ట్రానికి ఈ కర్మ ఎందుకు వచ్చింది, ఎందుకు ఈ దుస్థితి వచ్చింది ఆలోచించాలి.
ప్లీజ్ ప్లీజ్. నల్లగోపి గారు,
కాబట్టి దయచేసి సమయం పాటించి సభ్యులు మాట్లాడింది ఏంటి, సభ్యులు మాట్లాడుతుంది ఏంటి, తర్వాత మీరు దానికి మీరు రిప్లై చెప్తారు.
అరే
చెప్పినప్పుడు చెప్పండి, మీరు రిప్లైలో మీ ఇష్టం ఏం చెప్తారో చెప్పండి, మేము వింటాం ఇక్కడ కూర్చొని వాస్తవాలు చెప్పండి.
ఓకే, కూర్చోవాలా?
అంతేగాని ఆవిడ మాట్లాడుతున్నప్పుడు మీరు ఇంటర్ప్రిటేషన్
ప్లీజ్
సార్.
చేయడం, గౌరవ మంత్రి గారు మీరు వచ్చి ఆవిడ మాట్లాడడం అది సంబంధించిన దయచేసి కొంచెం కోపపట్టండి.
అధ్యక్ష
మీరే కదా రిప్లై చెప్తారని అవసరం అనౌన్స్ చేశారు, రిప్లై మీరే చెప్తారు, అప్పుడు చెప్పండి, తప్పేముంది?
ప్లీజ్ ప్లీజ్.
వెయిట్ చేయండి 10 నిమిషాలు. అంతేగాని ప్రతి విషయాన్ని చెప్పుకుని వెళ్తుంటే ఇది ఎక్కడికి వెళ్తుంది, ఎండ ఎక్కడ?
మేడం గారు, మంత్రి గారు, మీరు మంత్రి గారు,
కాబట్టి దయచేసి ఆలోచన చేసి సమయం పాటించి సందర్భాన్ని బట్టి మాట్లాడడం అనేది సమంజసమని నేను తెలియజేస్తాను.
ఓకే. లోకేష్ గారు,
అధ్యక్ష, ఇప్పుడు హౌస్ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నారు, లైవ్ లో కూడా చూస్తారు.
మేడం గారు మాట్లాడుతూ ఎగతాళిగా మేమేదో అన్నాము మా పైన. మేడం గారు ఒక్క నిమిషం పూర్తి చేయండి. గౌరవ సభ్యులు చెప్పారు, నేను పూర్తి వరకు నేను ఏం మాట్లాడలేదు, మళ్ళీ నేను ఇప్పుడు నుంచున్నా, నా ఛాన్స్ మాట్లాడి. నేను ఎగతాళి చేస్తూ కేంద్ర ప్రభుత్వం ఏదో మా పైన ఆధారపడి ఉంది అంటాం కరెక్ట్ కాదు అధ్యక్ష. నేను మళ్ళీ చాలా స్పష్టంగా చెప్తున్నా, తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీ కానీ అన్కండిషనల్గా మేము సపోర్ట్ చేసాం కేంద్ర ప్రభుత్వం. ఆనాడు ప్రధానమంత్రి గారిని చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పవన్ అన్న కోరింది రాష్ట్రాన్ని మీరు కాపాడాలి, పెట్టుబడులు నిధులు ఇవ్వాలి అని చాలా స్పష్టంగా చెప్పాం. దాంట్లో భాగంగా మేము తీసుకొచ్చాం, రైల్వే జోన్ తీసుకొచ్చింది మేము అధ్యక్ష. విశాఖ ఉక్కుని కాపాడింది ఎన్డీఏ ప్రభుత్వం అధ్యక్ష. గతంలో కాపాడింది ఎన్డీఏ ప్రభుత్వం, మళ్ళీ కాపాడింది ఎన్డీఏ ప్రభుత్వం అధ్యక్ష. వాజ్పేయి గారు కాపాడారు, ఇప్పుడు నరేంద్ర మోడీ గారు కాపాడారు. మేము వెళ్ళి మాట్లాడాం, మేము చర్చించాం, అది జరిగింది. అంతేకాకుండా అధ్యక్ష అమరావతికి నిధులు తీసుకొచ్చాం, పోలవరానికి నిధులు తీసుకొచ్చాం. సో అధ్యక్ష, మళ్ళీ నేను మేడం గారిని కోరేది, కేంద్ర ప్రభుత్వం సహకారం ఆంధ్ర రాష్ట్రానికి చాలా చాలా అవసరం. వక్రీకరిస్తూ ఎగతాళి చేస్తూ మాట్లాడటం కరెక్ట్ కాదు. మేము అన్కండిషనల్గా సపోర్ట్ చేసాం. We are part of NDA అధ్యక్ష. మళ్ళీ ఎన్నిసార్లు చెప్పాలి నేను? మా సపోర్ట్ అన్కండిషనల్. ఎన్నికల ముందర మేము చేరం ఎన్డీఏలో, ఎలాంటి కండిషన్స్ పెట్టకుండా రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎన్డీఏలో మేము కానివ్వండి, పవన్ అన్న నాయకత్వంలో జనసేన కానివ్వండి, మేము చేరం, అన్కండిషనల్గా సపోర్ట్ చేస్తున్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు ఎప్పుడు రాని విధంగా మీరు 5 సంవత్సరాల్లో తీసుకురాని నిధులు మేము 9 నెలల్లో తీసుకొచ్చాం అధ్యక్ష. అది తెలుగుదేశం పార్టీకి జనసేన పార్టీకి ఉన్న చిత్తశుద్ధి, ఆంధ్ర రాష్ట్ర ప్రజల పట్ల మాకున్న చిత్తశుద్ధి అధ్యక్ష. దయచేసి అది గమనించమని కోరుతున్నాను.
ఓకే,
అందుకే అధ్యక్ష రికార్డులు చూడండి, నాకు తప్పు అర్థం ఉంటే ఓకే, నో ప్రాబ్లం, I take it back.
అలాగే రికార్డులు చూస్తా,
కానీ దయచేసి రికార్డులు పరిశీలించి తొలగించమని నేను కోరుతున్నాను అధ్యక్ష.
రికార్డులు పరిశీలి తప్పనిసరి.
అధ్యక్ష,
ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి మేడం.
ప్రత్యేక హోదాని
మీరు కాంట్రవర్సీ లేకుండా త్వరగా క్లోజ్ చేయండి.
ఎందుకు సాధించలేకపోయారో ప్రసంగం ద్వారా గవర్నర్ గారు చెప్పుంటే బాగుండేది అనేసి నా ఉద్దేశం అధ్యక్ష. సరే అధ్యక్ష, ఇంకా ధరల కోసం తీసుకుంటే ఎన్నికల ముందు చెప్పారు అధ్యక్ష, కరెంట్ బిల్లులు తగ్గిస్తామని చెప్పారు, పెట్రోల్ ధరలు డీజిల్ ధరలు తగ్గిస్తామని చెప్పారు, నిత్యావసర సరుకుల ధరలు తగ్గిస్తామని చెప్పారు. కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చింది కూటమి 9 నెలల్లో అసలు ఈ స్వాతంత్రం వచ్చాక ఎప్పుడు లేనట్టుగా ధరలు పెరిగిపోయాయి అధ్యక్ష. అసలు అధికారంలోకి వచ్చాక పెట్రోలు డీజిల్ మీద ట్యాక్సులు తగ్గిస్తామన్నారు ధరల మీద, అవి కూడా ఒక్క రూపాయి కూడా తగ్గించలేదు అధ్యక్ష.
అరే ఏంటండి ఇది? What is this? అది మీ.